ఒడిశాకు చెందిన ఓ వృద్ధుడి నిస్వార్థ ప్రేమ, పట్టుదల ఇప్పుడు దేశవ్యాప్తంగా అందరినీ కదిలిస్తోంది. తన భార్య ప్రాణాలను కాపాడుకోవటానికి 75 ఏళ్ల వయసులో ఆయన చేసిన పోరాటం ప్రతి ఒక్కరినీ కన్నీరు పెట్టిస్తోంది. ప్రేమకు ఆకలి ఉండదు, వయసు అడ్డు కాదు అని ఒడిశాకు చెందిన బాబు లోహర్ మరోసారి నిరూపించారు. బీహారుకు చెందిన మౌంటైన్ మ్యాన్ దశరథ్ మాంఝీ తరహాలోనే బాబు లోహర్ తన పక్షవాతం సోకిన భార్య జ్యోతి కోసం అసాధ్యమైన ప్రయాణాన్ని సుసాధ్యం చేశారు. సంబల్పూర్లోని మోదీపడ నివాసి అయిన బాబు లోహర్ భార్యకు బ్రెయిన్ స్ట్రోక్ రావటంతో స్థానిక వైద్యులు కటక్లోని ఎస్సీబీ మెడికల్ కాలేజీకి తీసుకెళ్లాలని సూచించారు. అయితే అంబులెన్స్ అద్దెకు కూడా డబ్బులు లేని స్థితిలో ఆయన అధైర్యపడలేదు. తన వద్ద ఉన్న పాత సైకిల్ రిక్షాని అంబులెన్స్ గా మార్చారు. భార్యకు అసౌకర్యం కలగకుండా రిక్షాలో పాత మెత్తలు అమర్చారు. సంబల్పూర్ నుంచి కటక్ వరకు ఉన్న 300 కిలోమీటర్ల దూరాన్ని రిక్షా తొక్కుతూ కేవలం 9 రోజుల్లో చేరుకున్నారు. రాత్రి వేళల్లో రోడ్డు పక్కన దుకాణాల వద్ద తలదాచుకుంటూ ఎండను వానను లెక్క చేయకుండా గమ్యానికి చేరుకున్నారు. కటక్ ఆస్పత్రిలో సుమారు 2 నెలల పాటు జ్యోతికి చికిత్స అందింది. ఆమె కోలుకున్న తర్వాత ఈ నెల 19న అదే రిక్షాపై వారు తిరుగు ప్రయాణం ప్రారంభించారు. అయితే చౌద్వార్ సమీపంలో ఒక వాహనం వీరి రిక్షాను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆ వృద్ధురాలు మరోసారి తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదం తర్వాత వారిని సమీపంలోని హెల్త్ సెంటర్కు తరలించారు. అక్కడ చికిత్స అందించిన డాక్టర్ వికాస్ వారి దీనస్థితిని చూసి చలించిపోయారు. వారికి వైద్యంతో పాటు సొంతంగా ఆర్థిక సాయం కూడా అందించి అండగా నిలిచారు. మాకు ఎవరూ లేరు, ఒకరికొకరు మాత్రమే మిగిలాం అని బాబు లోహర్ కన్నీళ్లతో చెప్పిన మాటలు అక్కడి వారిని కలిచివేశాయి. గాయాల నుంచి కోలుకున్న తర్వాత బాబు లోహర్ మళ్లీ రిక్షాను సిద్ధం చేసుకుని సంబల్పూర్ వైపు తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. ఈ వయసులో అన్ని కష్టాల మధ్య భార్యను కాపాడుకోవటానికి ఆయన చూపిన అంకిత భావం పట్ల సర్వత్రా ప్రశంసలు కురుస్తున్నాయి. నిజమైన ప్రేమకు బాబు లోహర్ ఒక నిదర్శనంగా నిలిచారు.